నాసా సంస్థ mars పైకి మనుషులను పంపే ముందు చంద్రుడిపై స్థావరాన్ని నిర్మించాలని యోచిస్తోంది. ఎందుకంటే mars వరకు వెళ్లే దూరం తగ్గుతుంది. స్పేస్ ఎక్స్ వ్యవస్థాపకుడు ఎలాన్ మస్క్ అంగారక గ్రహంపైకి మనుషులని పంపే రేసులో తానే ముందుండాలని అనుకుంటున్నాడు. వీళ్ళే కాకుండా యూరోపియన్ మరియు రష్యన్ అంతరిక్ష సంస్థలు కూడా అంగారక గ్రహంపైకి మానవులను పంపడం గురించి ఆలోచిస్తున్నాయి. అయితే mars యొక్క కఠినమైన వాతావరణంలో దిగిన తర్వాత మానవులు అక్కడ ఎలా జీవిస్తారు? ఎందుకంటే భూమి మీద ఉన్నట్టుగా అంగారక గ్రహంపై ప్రాణవాయువు అంటే ఆక్సిజన్ అసలే లేదు. మరియు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఏ విధంగా అయితే ఆక్సిజన్ తయారు చేస్తారో ఆ విధానం mars పై ఎందుకు పనిచేయదు? నాసా mars పైన ఎలాంటి పద్ధతిలో ఆక్సిజన్ తయారు చేద్దాం అనుకుంటుంది? Globalchats.intelugu ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు M S Reddy. Global chats Telugu channel ద్వారా ప్రపంచంలో జరిగిన, జరుగుతున్న ఎన్నో సంఘటనలు మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, అంగారక గ్రహంపై మానవుడు అడుగుపెట్టాలనే కోరిక వెనుక అనేక కారణాలున్నాయి. ఇందులో సైంటిఫిక్ ఎక్స్ప్లోరేషన్ మరియు స్పేస్ క్యూరియాసిటీ అనే అంశాలు ఉన్నాయి. కానీ ఈ ప్రయత్నాల వెనుక బలమైన కారణం మరొకటి ఉంది. అది మానవ మనుగడకు సంబంధించినది. ఏదైనా విపత్తు సంభవించి మొత్తం మానవ జాతి నశించిపోయే అవకాశం ఉంది. ఆరున్నర కోట్ల సంవత్సరాల క్రితం మన భూమిపై నుంచి డైనోసార్లు అంతరించిపోయినట్లు. ఇది సాధ్యమే అనడానికి మనం భూమిపైన వాతావరణ మార్పుల రూపంలో చూస్తున్నాం. రాబోయే కాలంలో ఎవరో ఒకరు అంగారక గ్రహంపై కాలు మోపే నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అవుతాడని చెప్పడానికి ఇదే పెద్ద కారణం. ఎలాన్ మస్క్ గతంలో రెండు వేల ఇరవై ఆరు వరకు మానవుడు అంగారక గ్రహంపై కాలు మోపుతాడు అని చెప్పుకొచ్చాడు. ఇప్పుడు తన ప్రణాళిక ప్రకారం mars పై రెండు వేల ఇరవై తొమ్మిది లోపు మానవుడు చేరుకునే అవకాశం ఉందని అంటున్నాడు.
Expected date to put uh, the first human on Mars till twenty twenty-nine, I, I want to say.
Um, yeah, I mean, so, so uh, let's see. I mean, we, we, we are we have built a production system for Starship, so we're we're, we're, we're making a lot of ships and boosters.
మరోవైపు నాసా కూడా రెండు వేల ముప్పై వరకు అంగారక గ్రహంపైకి మానవులను తీసుకువెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారు. అంగారక గ్రహంపైకి ఎవరు ముందు వెళ్తారు అనేది కాకుండా అంగారక గ్రహంపైకి వెళ్ళిన తర్వాత మానవులు ఎలా జీవిస్తారు అనేదే పెద్ద ప్రశ్న. భూమికి అంగారక గ్రహానికి చాలా దగ్గర పోలికలున్నాయి. అంగారక గ్రహంపై ఒక్క రోజుని మార్షియన్ డే లేదా సోల్ అని కూడా అంటారు. భూమిపైన ఒక్క రోజు కంటే ముప్పై తొమ్మిది నిమిషాలు మాత్రమే ఎక్కువగా ఉంటుంది. అక్కడ కూడా విభిన్న కాలాలు భూమి మీద లాగే ఉంటాయి. భూమి ధృవాల వద్ద మంచు శకలాలు ఉన్నట్టే అంగారకుని ధృవాలపైన మంచు శకలాలు ఉన్నాయి.
భూమి మీద వాతావరణం ఉన్నట్టే mars పై కూడా వాతావరణం ఉంది. కానీ మానవులు అంగారక గ్రహంపై నివసించడానికి వీలు కాకపోవడానికి ఒకే ఒక కారణం ఆక్సిజన్ లేకపోవడం. అయితే ఈ ఆక్సిజన్ వాయువు అంగారక గ్రహంపై ఎలా తయారు చేస్తారు? ఒకరిద్దరు వ్యక్తుల కోసం కాదు, మొత్తం mars పై నిర్మించబడే కాలనీలు సజీవంగా ఉంచడానికి. విపరీతమైన పరిస్థితులలో మానవులను సజీవంగా ఉంచడం గురించి మాట్లాడుకుంటే మొదటగా గుర్తు వచ్చేది ఐఎస్ఎస్, ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్. ఇప్పటి వరకు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఐఎస్ఎస్ అంతరిక్షంలో కఠినమైన పరిస్థితులలో నిరంతరం అక్కడ ఉండే వ్యోమగాములకు ఆక్సిజన్ మరియు మంచినీరు అందిస్తూ వస్తుంది. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో నలుగురు లేక ఐదుగురు వ్యోమగాములు ఎప్పటికీ ఉంటారు. వారి రోజు వారి నీటి అవసరాలు కనీసం నలభై ఐదు లీటర్లు, అంటే నెలకి పదమూడు వందల యాభై లీటర్లు, ఒక సంవత్సరానికి పదహారు వేల రెండు వందల లీటర్లు అవసరమవుతాయి. అంతేకాకుండా ప్రతి సంవత్సరం ఒక్క వెయ్యి కిలోల ఆక్సిజన్ వాయువు అవసరమవుతుంది. ఇంత మొత్తంలో నీరు మరియు ఆక్సిజన్ భూమి నుండి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఎలా తయారవుతుంది? దీని కొరకు ఐఎస్ఎస్లో రెండు సిస్టమ్స్ అమర్చారు. మొదటగా వాటర్ రిక్లమేషన్ సిస్టమ్ అంటే డబ్ల్యూఆర్ఎస్ మరియు ఆక్సిజన్ జనరేషన్ సిస్టమ్ అంటే ఓజీఎస్. ఈ రెండు సిస్టమ్లు మనం ఎందుకు అంగారక గ్రహంపై వాడలేము అనే దాన్ని అర్థం చేసుకోవడానికి ఈ సిస్టమ్స్ ఎలా పనిచేస్తాయో తెలుసుకోవాలి. వాటర్ రిక్లమేషన్ సిస్టమ్ మానవ వ్యర్థాలను అంటే మూత్రం, చెమట మరియు తేమ నుండి నీటిని సేకరిస్తుంది. ఆ నీటిని శుభ్రపరిచి త్రాగడానికి వీలుగా తయారు చేస్తుంది. ఆస్ట్రోనాట్ డోగ్లస్ వీలాక్ ఒకసారి మాట్లాడుతూ, మా నిన్నటి కాఫీ నుంచి రేపటి కాఫీ తయారవుతుంది అని చెప్పాడు. డబ్ల్యూఆర్ఎస్ సిస్టమ్ ఐఎస్ఎస్లో ఉన్న నీటిని శుద్ధి చేసి మళ్ళీ దాన్ని పునర్వినియోగించుకునేలా తయారు చేస్తుంది. ఈ విధంగా తొంభై ఎనిమిది శాతం నీరు వృధా కాకుండా నివారించబడుతుంది. రెండవది ఆక్సిజన్ జనరేషన్ సిస్టమ్. ఈ సిస్టమ్ డబ్ల్యూఆర్ఎస్ నుండి కొద్ది మొత్తంలో నీరు తీసుకుంటుంది. ఆ నీటితో ప్రత్యేక ప్రక్రియ ద్వారా ఆక్సిజన్ని తయారు చేస్తుంది. ఇది ఒక సింపుల్ ప్రాసెస్. ఐదవ తరగతిలో చదువుకున్నాం. దీన్నే ఎలక్ట్రోలైసిస్ అని అంటారు. నీటి గుండా విద్యుత్ ప్రవాహాన్ని పంపిస్తారు. ఇది నీటిలోని ఆక్సిజన్ మరియు హైడ్రోజన్ని వేరు చేస్తుంది. ఆక్సిజన్ గ్యాస్ శ్వాస పీల్చుకోవడానికి ఉపయోగపడుతుంది. కానీ హైడ్రోజన్ గ్యాస్ చాలా ప్రమాదకరమైన మండే వాయువు. ఇది మొత్తం ఐసిస్ని ఒక్క క్షణంలో పేల్చేయగలదు. ఈ హైడ్రోజన్ వాయువును వృధా చేయకుండా దాన్ని ఇంకొక సిస్టమ్ సెబాటియర్ సిస్టంలోనికి పంపిస్తారు. ఇది ఐసిస్లోని ఆస్ట్రోనాట్స్ వదిలిన కార్బన్ డయాక్సైడ్ని తీసుకొని దాన్ని హైడ్రోజన్ గ్యాస్తో కలిపి దాంట్లో నుంచి నీరు, మీథేన్ గ్యాస్ మరియు కొద్దిపాటి వేడిని తయారు చేస్తుంది. ఇలా తయారైన నీటిని మళ్ళీ ఉపయోగిస్తారు.
వేడిని హీట్ మేనేజ్మెంట్ సిస్టంలోకి పంపిస్తారు. మీథేన్ గ్యాస్ భూమిపై చాలా ఉపయోగపడుతుంది, కానీ ఐసిస్లో దాన్ని అంతరిక్షంలోకి వదిలేస్తారు. మీథేన్ గ్యాస్ ఒక రకమైన ఇంధనం. దీని ద్వారా ఎనర్జీని మరియు హీట్ని ఉత్పత్తి చేయగలరు. అది వృధాగా ఎందుకు వదిలేస్తారు అంటే దాన్ని బర్న్ చేయడానికి ఆక్సిజన్ అవసరం అవుతుంది. కానీ ఐఎస్ఎస్లో ఆక్సిజన్ చాలా విలువైనది. ఐఎస్ఎస్లోని ఆక్సిజన్ మరియు నీటి ప్రక్రియను మనం గమనించినట్లయితే మొత్తం రీఫ్యూలింగ్ మెషిన్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఇది తొంభై ఎనిమిది శాతం సమర్థవంతమైనవి. కానీ కొన్ని కొన్నిసార్లు లీకేజీల వల్ల నీరు మరియు ఆక్సిజన్ తగ్గుతూ వస్తుంది. అందుకే ప్రతి ఆరు నెలలు లేదా సంవత్సరం తర్వాత నీరు మరియు ఆక్సిజన్ని భూమి నుండి ఐఎస్ఎస్లోకి తీసుకువెళ్తారు. ఈ రీఫిల్లింగ్ ప్రక్రియ చాలా ఖరీదైనది. ఒక్క లీటరు నీటిని నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఐఎస్ఎస్ వరకు తీసుకువెళ్ళడానికి రెండు వేల ఐదు వందల డాలర్లు అంటే ఇరవై లక్షల రూపాయల వరకు ఖర్చు వస్తుంది. అయితే ఇరవై రెండున్నర కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న అంగారక గ్రహంపై అదేవిధంగా ఆక్సిజన్ తయారు చేయడం అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. కాబట్టి అంగారక గ్రహంపైనే ఉన్న వనరులను ఉపయోగించి ఆక్సిజన్ తయారు చేసే వ్యవస్థను రూపొందించారు. రెండు వేల ఇరవై ఒకటిలో mars పైకి పంపిన నాసా పర్సర్వెన్స్ రోవర్లో ఇదే ప్రయోగానికి సంబంధించిన పరికరాన్ని అమర్చారు. దాన్నే మాక్సీ అంటే Mars oxygen in situ resource utilization experiment అని అంటారు. ఐఎస్ఎస్లో నీరు మళ్ళీ రీఫిల్లింగ్ చేస్తారు. కానీ mars పై నీటిని వెతకటానికి అంగారక ధృవాల వద్ద ఉన్న మంచు శకలాల వద్దకు వెళ్లాల్సి వస్తుంది. లేదా నేలపై ఎన్నో ఫీట్ల లోతులోకి డ్రిల్లింగ్ చేసి లోపల మంచు రూపంలో ఉన్న నీటిని బయటకు తీయాల్సి వస్తుంది. అందుకే మాక్సీ అంగారక గ్రహం వాతావరణంలో ఉన్న కార్బన్ డయాక్సైడ్ని ఉపయోగించి ఆక్సిజన్ను తయారు చేస్తుంది. ఇది ఎలా అంటే mars పై ఉన్న వాతావరణంలో తొంభై ఐదు శాతం కార్బన్ డయాక్సైడ్ ఉంది. మాక్సీ అంగారక గ్రహం వాతావరణంలో ఉన్న ఆ కార్బన్ డయాక్సైడ్ని తీసుకొని దాన్ని ఎలక్ట్రోలైజర్లోనికి పంప్ చేసి ఎనిమిది వందల డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత వద్ద వేడి చేస్తుంది. ఈ ప్రక్రియ ద్వారా కార్బన్ డయాక్సైడ్ నుంచి ఆక్సిజన్ గ్యాస్ వేరవుతుంది. ఈ ఎలక్ట్రోలైజర్ బంగారంతో తయారు చేయబడుతుంది. ఎందుకంటే బంగారం ఎక్సలెంట్ హీట్ కండక్టర్ కనుక. రోవర్ యొక్క వేరే భాగాలను వేడి కాకుండా కాపాడుతుంది. ఈ ప్రక్రియలో ఆక్సిజన్తో పాటు కార్బన్ మోనాక్సైడ్ కూడా తయారవుతుంది. ఈ ప్రక్రియలో ఒక ప్రమాదం ఉంది. ఒకవేళ కార్బన్ అణువులు వేరైపోతే అది నల్లని పొరలాగా ఏర్పడే అవకాశం ఉంది, మన వంటగదిలో గిన్నెల కింద నల్లగా మారినట్లు.
దీనివల్ల పర్సర్వెన్స్ రోవర్కి ప్రమాదం ఉంది. అందుకే ఈ ప్రక్రియ చాలా జాగ్రత్తగా చేయబడుతుంది. మాక్సీ mars పైన తయారు చేసే ఆక్సిజన్ ప్రక్రియకి చాలా శక్తి ఖర్చవుతుంది. అందుకే నాసా ఈ ప్రక్రియని కొన్నిసార్లు మాత్రమే సోలార్ ప్యానెళ్ల ద్వారా వచ్చే శక్తిని ఉపయోగించుకుని ప్రయోగం చేస్తుంది. ఇప్పటి వరకు కేవలం నూట ఇరవై రెండు గ్రాములు ఆక్సిజన్ మాత్రమే తయారు చేసింది. ఇది ఒక మనిషికి మూడున్నర గంటల పాటు సరిపోతుంది. ఇదే సిస్టమ్ ద్వారా mars ఇంకా ఎక్కువ మొత్తంలో ఆక్సిజన్ తయారు చేయాలంటే మాక్సీ యొక్క పెద్ద నమూనా అవసరమవుతుంది. అలాగే ఒక పెద్ద పవర్ ప్లాంట్ కూడా అవసరమవుతుంది. ఇదే అతిపెద్ద ఛాలెంజ్. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే మాక్సీ కంప్రెసర్ సహాయంతో కార్బన్ డయాక్సైడ్ గ్యాస్ని కంప్రెస్ చేస్తుంది మరియు ఎనిమిది వందల డిగ్రీల సెల్సియస్ వద్ద హీట్ చేస్తుంది. ఈ రెండు ప్రక్రియల కోసం చాలా శక్తి అవసరమవుతుంది. ఈ సమస్యకు పరిష్కారంగా శాస్త్రవేత్తలు ఒక ఫ్యూచర్ టెక్నాలజీ మీద పనిచేస్తున్నారు. ఈ ప్రక్రియలో కార్బన్ డయాక్సైడ్ అణువులను తక్కువ ఉష్ణోగ్రత వద్ద విచ్ఛిన్నం చేయవచ్చు. ఈ ప్రక్రియలో కార్బన్ డయాక్సైడ్ను వేడి చేయకుండా దాని లోపల ప్రకంపనలు సృష్టించడం ద్వారా ఆక్సిజన్ అణువులు దాని నుండి వేరు చేయబడతాయి. ప్రస్తుతం ఈ టెక్నాలజీ ప్రయోగశాలలో పరీక్షించబడింది. అయితే భూమి యొక్క అధిక వాతావరణ పీడనం మరియు ఉష్ణోగ్రత కారణంగా భూమిపై ఈ ప్రయోగం చేయడం కుదరదు. కానీ అంగారకుడి వాతావరణం ఈ పనికి ఖచ్చితంగా సరిపోతుంది. టెక్నాలజీ ఏదైనా కూడా మనుషుల లక్ష్యం మాత్రం mars పైన అక్కడే ఉన్న వనరులను ఉపయోగించి ఆక్సిజన్ తయారు చేయడం. ఏ పరికరంతోనైతే ఈ ఆక్సిజన్ తయారు చేయబడుతుందో అది భూమిపై ఆధారపడకుండా ఉండగలగాలి. ఎందుకంటే ఐఎస్ఎస్ భూమి నుండి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది. ఒకవేళ ఆక్సిజన్ జనరేషన్ సిస్టంలో ఏదైనా సమస్య వచ్చి అవి పనిచేయకపోతే వ్యోమగాములను తిరిగి భూమికి రప్పించడం పెద్ద సమస్య కాదు. వాళ్ళు వారి ఎమర్జెన్సీ సూట్లలో కొన్ని గంటల వరకు రీఫిల్లింగ్ కోసం ఎదురు చూడగలరు లేదా భూమిపైకి తిరిగి రాగలరు. ఒకవేళ అంగారక గ్రహంపై కోలనైజేషన్ అయిన తర్వాత ఏదైనా పెద్ద సమస్య ఆక్సిజన్ జనరేషన్ మెషిన్లో తలెత్తితే రీఫిల్లింగ్ ఆప్షన్ ఉండదు. అంతేకాకుండా తిరిగి భూమికి రావడం చాలా కష్టం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం మరవకండి. ఎందుకంటే నా ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ప్రపంచంలో జరిగిన, జరుగుతున్న ఎన్నో సంఘటనలు, విశేషాలను మీ ముందుకు తెచ్చే ప్రయత్నమే ఈ Globalchats Telugu channel.